కూకట్పల్లి నియోజకవర్గంలోని బాలానగర్ పరిసర ప్రాంతాల్లో బీజేపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ బీజేపీ జనసేన నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూకట్పల్లి నియోజకవర్గంలో చాలా మందికి పెన్షన్లు, రేషన్ కార్డులు, దళిత బంధు, బీసీ బంధు లాంటి పథకాలు రాలేదని ఓటర్లు అంటున్నారని చెప్పాడు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు 30,000 మంది దరఖాస్తు చేసుకుంటే కేవలం 160 మందికి ఇచ్చి చేతులు దులుపుకున్నారన్నారు. రాష్ట్రంలో బీజేపీ జనసేన పార్టీ కలిసి అధికారంలోకి రాబోతుందని, రాష్ట్రంలోని ప్రజా సమస్యలన్నీ పరిష్కరిస్తామని తెలియజేశారు.
కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే.
తెలంగాణ ప్రజలు కూడా ఇంకా అభివృద్ధి చెందుతామని మీరు గమనించాలి. ఈరోజు మనం చూస్తున్నాం ఎలా ఉందంటే పాలన, ఆ పాలన దృష్టిలో పెట్టుకొని మీరు మార్పు కోరండి, మీ మార్పు చేర్పులు చేయండి. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మన కూకట్పల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపవలసిన మన ఓటర్ పౌరులు మాత్రమే. కావున మీ యొక్క ఓటు గ్లాసు గుర్తుపై వేసి నరేంద్ర మోడీ గారిని బలపరచవలసిందిగా కోరుతున్నాం. మన జనసేన అభ్యర్థి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు మన బాలనగర్ డివిజన్ లో పాదయాత్రకై బయలుదేరడం జరిగింది. ప్రజలారా,
డివిజన్లో మరి పాదయాత్ర మేము చేయడం జరుగుతుంది. పాదయాత్ర ఇక్కడ ప్రజలు అనేక సమస్యల గురించి చెప్పడం జరిగింది. మరి ఎప్పటి నుంచో నాలా సమస్య అట్లా ఉండిపోయింది. ఈరోజు వరకు కూడా నాలా వాల్స్, సైడ్ వాల్స్ కానీ కింద ఫ్లోరింగ్లు కానీ ఏమి వేయకుండా దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా ఇక్కడ గ్రౌండ్ వాటరు మరి పొల్యూషన్ అవడం జరుగుతూ ఉంది. మరి 10 సంవత్సరాల నుంచి కూడా అట్లాగే ఉండడం జరుగుతూ ఉంది. అట్లాగే చాలామందికి కూడా రేషన్ కార్డులు లేవని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే మరి విడోస్ పెన్షన్స్ కానీ మళ్ళా చాలామంది కూడా పెన్షన్స్ కూడా రాలేదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు చాలా అసలు చెప్పాలంటే కాన్స్టిట్యున్సీ మొత్తం మీదే ఒక 160 ఇళ్ళు మాత్రమే ఇవ్వటం జరిగింది. మరి 30,000 మంది అప్లై చేసుకుంటే మరి అంత మరి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి చేయడం జరిగింది. యాక్చువల్గా మన కాన్స్టిట్యున్సీలో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది. మరి ఇక్కడ కట్టించి వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. మరి అలా కట్టకుండా అట్లాగే అట్టిపెట్టి ఆ ల్యాండ్ని మరి చాలామంది మరి మన ఎమ్మెల్యే గారు ఆయన అనుచరులు చాలామంది దాన్ని కబ్జా గురి చేస్తూ మరి కబ్జా కోర్లుగా తయారవడం జరిగింది ఈ రోజున. మరి పేదలకి ఇల్లు కట్టించుంటే చాలామంది కూడా అద్దెలు కొంటూ అద్దెలు కట్టలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి